నమస్కారం. ఈరోజు ఒక చక్కటి కార్యక్రమం. ఇది బహుశా చాలామందికి తెలియదు కూడా, ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమం మన ప్రభుత్వం చేపడుతుంది అనేటువంటి విషయం చాలామందికి తెలియదు. అయినప్పటికీ కూడా ఒక చొరవ తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా మన జిల్లాలో జరిపించాలి అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి దీన్ని చేపడుతున్నటువంటి మన జిల్లా సీనియర్ సూపరింటెండెంట్ అయినటువంటి మన హరికృష్ణ ప్రసాద్ గారు ఇంతకుముందు మాట్లాడారు. హరికృష్ణ ప్రసాద్ గారికి, అలాగే సూపరింటెండెంట్ అయినటువంటి సురేష్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పోస్టల్ డిపార్ట్మెంట్ కుటుంబ సభ్యులందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రులకి, మరీ ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఎవరైతే లబ్ధిదారులు, ఎవరి భవిష్యత్ అయితే బంగారు భవిష్యత్తుగా ఉండాలని నిర్ణయించినప్పుడు ముందుకొచ్చినటువంటి మా తోటి చెల్లెమ్మలు అందరికీ కూడా, పత్రికా మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. చిన్నారులందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంతకుముందు ఈ యొక్క పథకం యొక్క పూర్తి వివరాలు చెప్పారు. మనందరం కూడా ఒకటి గమనించాలి, ఒకప్పుడు ఇప్పుడు ఇంకా ఇటువంటి అభిప్రాయం ఉంది అని నేను అనుకోవట్లేదు. భారతదేశంలో ఆడపిల్ల అంటే భారము, ఆడపిల్ల అంటే బాధ్యత చాలా కష్టమైనది అనేటువంటి భావన ఒకప్పుడు ఉండేది. అందుకే మనం ఇప్పుడు ఆడపిల్ల ఇంట్లో ఉంటే బంగారం ఉన్నట్లే, ఆడపిల్ల ఇంట్లో ఉంటే సంతోషం ఉన్నట్లే, ఆడపిల్ల ఇంట్లో ఉంటే కొండంత అండ ఉన్నట్లే. ఆడపిల్ల లేనిదే మన కుటుంబ వ్యవస్థ లేదు, ఆడపిల్ల లేకపోతే ఒక తరం లేదు. ఈ యొక్క మానవాళికి మనం బిందువే ఆడపిల్ల. అటువంటి ఆడపిల్లని మనందరం కూడా ఒక దేవుడిలాగా అమ్మవారు అంటాం. ఆడపిల్లలంటేనే అమ్మవారు, ఒక అమ్మ, అమ్మ లేనిదే సృష్టి లేదు. అటువంటి సృష్టికి మూలమైనటువంటి ఆడపిల్లలకు సంబంధించినటువంటి ఈ యొక్క కార్యక్రమం ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే తప్పకుండా మన సమాజంలో సగం మంది అయినటువంటి మహిళలకు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు చేశారు. మనందరం చూసాం, కోవిడ్ సమయంలో కూడా అసలు ఆడపిల్లలు ప్రతి ఆడవాళ్ళ పేరు మీద ఒక బ్యాంక్ అకౌంట్ ఉంటుందని ఎవరన్నా ఊహించామా? దాదాపు మనం 40 కోట్ల అకౌంట్స్ని మనం ఆ రోజున జన్ధన్ యోజన కోసం ఏర్పాటు చేయడం జరిగింది. కొత్తగా ప్రతి అకౌంట్ కూడా ఆడవాళ్ళ పేరు మీదే. ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి లబ్ధి కూడా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడుతుంది. కాబట్టి మనందరికీ కూడా ఆర్థిక స్వావలంబన, ఆర్థికంగా సమృద్ధిగా ఉండాలంటే ఆ డబ్బు మన అకౌంట్లో పడితే ఏదైతే కుటుంబాన్ని అన్నింటినీ నడిపించేటువంటి మన దగ్గర ఉంటే ఒకటి మనకు ఒక భరోసా, మన అకౌంట్లో ఒక 1000 రూపాయలు, 2000, 10,000 డబ్బులు ఉన్నాయని.
అలాగే ఆ డబ్బును ఎలా ఖర్చు పెట్టాలన్నది తల్లికి తెలిసినంత ఇదిగా, ఎందుకంటే మనం బాధ్యత అంతా అందరినీ సమకూర్చుతాం, ఇటు భర్తని, పిల్లల్ని, కుటుంబాన్ని, అత్తమామలు, అమ్మ, తల్లిదండ్రులు, మన తర్వాత వారిని అందరినీ చూసే బాధ్యత ఉంది కాబట్టి ఆ రూపాయిని చాలా జాగ్రత్తగా ఖర్చు పెడతాం. అందుకే నరేంద్ర మోడీ గారు ఆడవాళ్ళ పేరు మీద అకౌంట్ను ఓపెన్ చేశారు. అలాగే చూసాం గర్భిణీ స్త్రీలకి ఇవాళ మనకు అంగన్వాడీస్ ద్వారా గర్భిణీ స్త్రీ ఆరోగ్యంగా ఉంటేనే బిడ్డ ఆరోగ్యంగా ఉంటుంది. ఒకప్పుడు మనం చాలా చూసేవాళ్ళం, బిడ్డ మనం హాస్పిటల్కి వెళ్ళి ఒక ప్రసవ సమయంలో మళ్ళీ తల్లులు చనిపోయినటువంటిది ఎక్కువగా ఉండేది, మెటర్నల్ మోర్టాలిటీ రేట్ అంటాము. అలాగే పుట్టినటువంటి పిల్లలు ఇన్ఫాంట్ మోర్టాలిటీ అంటారు. అంటే పుట్టగానే ప్రసవ సమయంలో కానీ తర్వాత నెల రోజుల్లో కానీ రకరకాల కారణాల మూలంగా చనిపోయే వారి సంఖ్య ఎక్కువగా ఉండేది. ఇప్పుడు అవన్నీ కూడా బాగా తక్కువ. అంటే మనం ప్రపంచ దేశాలతో మనం పోల్చినప్పుడు ఒకప్పటికి ఇప్పటికీ బాగా తగ్గించారు. ఎలా తగ్గింది? మనందరికీ సరైనటువంటి ఒక తల్లి గర్భం దాల్చినప్పటి నుంచి కూడా వారికి హాస్పిటల్కి వెళ్ళటానికి కానీ, హాస్పిటల్లో చక్కటి సదుపాయాలు కానీ, ప్రతి నెల వాళ్ళు అక్కడికి వెళ్ళి చూపించుకున్నప్పుడు స్కానింగ్ కానీ అన్ని రకాల టెస్టులు చేయటం మూలంగా ఏదన్నా ఇబ్బంది ఉంటే ముందరే మనం నిర్ధారణ చేసుకునేటువంటి అవకాశం. అలాగే గర్భిణీ స్త్రీకి కావాల్సినటువంటి పౌష్టికాహారం కూడా అంగన్వాడీల ద్వారా కోడిగుడ్డు ఇవ్వటం, పాలు ఇవ్వటం, ఆ బిడ్డ పుట్టిన తర్వాత వ్యాక్సినేషన్ చేయటం, బిడ్డకు కావాల్సినటువంటి పోషణ చూడటం, ఇవన్నిటికీ సంబంధించి అనేక కార్యక్రమాలు చేపట్టినటువంటి మన నరేంద్ర మోడీ గారికి మనందరం కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియచేయాలి. మనందరికీ కూడా ఒక పెద్దన్నలాగా మన ఇంట్లో మనందరం బాగుంటేనే ఈ దేశం బాగుంటుంది, ఈ జాతి బాగుంటుంది, అందరం సుఖ సంతోషాలతో మనం ఆరోగ్యంగా ఉండాలని ఆలోచన చేసినటువంటి గొప్ప నాయకుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మనొక్కరి గురించే కాదు, పెద్దవాళ్ళ గురించి. ఈవేళ మనం చూస్తే ఎక్కడికి వెళ్ళినా ఆయుష్మాన్ భారత్, ఆయుష్మాన్ మందిర్ అమృత్ మందిర్ అన్నాం. అక్కడికి వెళ్తే చక్కగా అంత డాక్టర్స్ ఉన్నారు. టెలిమెడిసిన్ ద్వారా ఇతర ఇక్కడ లేనటువంటి డాక్టర్లు కూడా మనకి మనం దీని ద్వారా వీడియో ద్వారా మనం చూసి మన యొక్క దీన్ని చెప్పుకునేటువంటి ఒక అవకాశం కల్పించారు. మనందరికీ మందులు ఇప్పిస్తున్నారు, జనరిక్ మందులు, తక్కువ డబ్బుతో మందులు వచ్చేటువంటిది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో అత్యాధునిక సదుపాయాలను అందిస్తూ ఉన్నారు. గొప్ప తెలుసుకోవాలి, తెలుసుకోవటం అనేది మన బాధ్యత. ఒక ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమం చేయటం ఎంత ఇంపార్టెంటో, చేసింది మనకు తెలవాలి, మనకు తెలిసింది 10 మందికి చెప్పాలి. అప్పుడే ఆ ప్రభుత్వం చేసేటువంటి ఆ స్కీమ్ యొక్క ఉపయోగం జరుగుతూ ఉంటుంది. మరి అలాగే ఇప్పుడు చూసాం, ఇంతకుముందు మాట్లాడుతూ చెప్పారు మన హరికృష్ణ ప్రసాద్ గారు చెప్పారు, ఒకప్పుడు పోస్ట్ ఆఫీస్ అంటే కాకపోతే గ్రామాల్లో పోస్ట్ మ్యాన్ అనగానే తెలవని వ్యక్తి ఉండరు. ఎందుకంటే ఆ ఇంటికి కబురు అందాలన్నా, యోగక్షేమాలు తెలవాలన్నా, మనీ ఆర్డర్ వెళ్ళాలన్నా, ఏ విషయమైనా సరే మనకి ఆ రోజు కుటుంబం ఎక్కడ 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 ఉన్న మన బంధువులందరినీ కూడా ఏకం చేసినటువంటి వ్యవస్థ మన పోస్టల్ వ్యవస్థ.
ఒక గొప్ప వ్యవస్థ. ప్రతి వ్యక్తికి కూడా ఒక ఊరెళ్ళి వాళ్ళ ఇల్లు ఎక్కడ అని అడగాలంటే అప్పట్లో ఇల్లు తిరగక్కర్లా, మన పక్కనుండే వాళ్ళు ఎవరో కూడా తెలియని రోజుల్లో కూడా మనం డైరెక్ట్గా పోస్ట్ మ్యాన్ దగ్గరికి వెళ్తే ఆ ఊరు వాళ్ళు చెప్పేవారు, ఫలానా వారి ఇల్లు ఎక్కడా అంటే పోస్ట్ మ్యాన్ చెప్పేవారు. అలాంటి గొప్ప వ్యవస్థ పోస్టల్ డిపార్ట్మెంట్. టెక్నాలజీ లేదు, రోడ్లు లేవు, బస్సులు లేవు, ఇన్ని మౌలిక సదుపాయాలు లేదు. మన వ్యవస్థలో వారికి మన అందరితో ఒక ఇమిడిపోయినటువంటి వ్యవస్థ తపాలా వ్యవస్థ. తిరుగుతున్నాం. ఎక్కడో అమెరికాలో, ఎక్కడో యూరోప్లో, ఎక్కడో ఆస్ట్రేలియా ఉన్న పిల్లల్ని కూడా ఏ సమయంలో అయినా తల్లికి బిడ్డను చూడాలనిపించినా, బిడ్డకి తండ్రిని చూడాలనిపించినా ఫోన్ తీసుకుంటే చాలు, ఇప్పుడు మనం చూసేస్తున్నాం. అటువంటి టెక్నాలజీ వచ్చిన తర్వాత అందరూ అనుకున్నారు తపాలా వ్యవస్థ ఏమవుతుంది, ఎంత డిస్రప్షన్ టెక్నాలజీ, ఒక వ్యవస్థని సమూలంగా మార్చివేసేటువంటి టెక్నాలజీ వచ్చింది. ఇంకా మనం ఎవరం కూడా పోస్ట్ మ్యాన్ కార్డు రాసి లెటర్ రాసి ఇవేం లేవు. అప్పుడు ప్రభుత్వం ఒక మంచి ఆలోచన చేసింది. ఇంత అనుసంధానం ప్రతి కుటుంబంతో మరి ఇమిడిపోయేటువంటి వ్యవస్థని రకరకాలుగా మనం వాడుకోవచ్చు అని చెప్పి వారు చెప్పినట్లుగా అనేక రకమైన ప్రభుత్వ స్కీముల్ని పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా, ఎందుకంటే వాళ్ళ ద్వారా వెళ్తే 100% జెన్యున్గా జరుగుతుంది, ఎటువంటి అవినీతికి తావుండదు. మీరు చూడండి తపాలా వ్యవస్థ ద్వారా ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు విశ్వకర్మ టూల్ కిట్స్, ఇక్కడ మనలో చాలామంది నాగరాజ్ గారు లాంటి వాళ్ళు కూడా చాలా టూల్ కిట్స్ తీసుకొని ఇప్పించారు. ఇవన్నీ జెన్యున్గా జరుగుతుంది. ఇప్పుడు కూడా వారు ఒక్కసారి ఆలోచించండి, వీరు నా దగ్గరికి ఒక నెల 15 రోజుల క్రితం వచ్చారు. మేడం ఇలా ఉంది, సుకన్య సమృద్ధి యోజన ద్వారా మనం 10 సంవత్సరాల లోపు ఆడపిల్లకు కానీ అకౌంట్ ఓపెన్ చేస్తే వాళ్ళు ప్రతి నెల నెలకి 1000 రూపాయలు వాళ్ళకి ఎప్పుడు ఉంటే అప్పుడు. ఇవాళ మనకి ఎవరో డబ్బులు ఇచ్చారు, ఒక 1000 రూపాయలు ఇచ్చారు, మన అమ్మాయిని చూడటానికి వచ్చి ఇచ్చారు. ఆ 1000 రూపాయలు ఆ బిడ్డ పుట్టింది చూస్తానికి ఫస్ట్ బర్త్డే సెకండ్ బర్త్డేనే అమ్మమ్మలు నాయనమ్మలు ఇచ్చారు. ఆ డబ్బుని వేస్ట్ చేయకుండా వెంటనే తీసుకెళ్ళిన అమ్మాయి అకౌంట్లో మనం వేసుకునేటువంటి సదుపాయం ఉంది. అయితే చాలామంది అకౌంట్ ఓపెన్ చేసుకుంటాం ఎలాగో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా చేయాలి, ఏం సమాచారం కావాలి. కొద్దిమంది తల్లులు వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇవాళ ఆడవాళ్ళు ఎవరు కూడా ఖాళీగా ఉండట్లేదు, చాలామంది ఇంట్లో చక్కబెట్టుకొని ఏదో ఒక పని చేసుకుంటున్నారు. అటువంటి వారందరికీ కూడా పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా ఇంటింటికి వెళ్ళి ఎక్కడున్నారో కూడా కనుక్కొని వారిని ప్రోత్సహించి ఈ యొక్క అకౌంట్లు ఓపెన్ చేసి వారికి ఒక భవిష్యత్తుకి దారి చూపించాలి అని చెప్పి ముందుకు వచ్చారు ఇవాళ పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు.
వారిని కూడా మనం అభినందించాలి. మనం ప్రభుత్వ అధికారులు అంటే చాలాగా ఒక అభిప్రాయం ఉంటుంది మనకి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే బాధ్యత రహితంగా ఉంటారు, పట్టించుకోరు, సగం పనే చేస్తారు, టైంకి ఆఫీసుల్లో ఉండరు. ఇటువంటి భావన అంతా కూడా మారుతుంది ఇప్పుడు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వ అధికారుల్లో మరింత క్రమశిక్షణ వచ్చింది, మరింత బాధ్యతాయుతంగా ఉంటున్నారు, మరింత పారదర్శకంగా ఉంటున్నారు. ప్రజలకు ఏ బాధ్యత వారు చేయవలసి ఉందో దాన్ని చక్కగా నిర్వర్తిస్తున్నారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. దానికి ఉదాహరణ ఇవాళ ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం అని చెప్పి తెలియజేస్తున్నారు. కాబట్టి మీ అందరూ కూడా మనం ఈ రోజు నుంచి ఒక చిన్న ఇది చేద్దాం. మనందరం కూడా పుట్టినరోజు అనగానే ఎవరినన్నా కలవటానికి వెళ్ళేప్పుడు పూలదండలు అంటాం, బొకేలు అంటాం, కేకులు అంటాం, లేకపోతే శాలువాలు అంటాం. ఇవేవి కూడా ఇచ్చిన 5 నిమిషాల తర్వాత కనపడదు, ఉపయోగం కూడా లేదు. కానీ అదే 250 రూపాయలు కనీసం ఒక బిడ్డకి మనం అకౌంట్ ఓపెన్ చేయగలిగితే మనం ఆ యొక్క బిడ్డ యొక్క భవిష్యత్తులో మన వంతు సహాయం చేసిన వాళ్ళం అవుతాం. ఇప్పటి నుంచి మనందరం కూడా సాధ్యమైనంత వరకు మన పుట్టినరోజో మన కూతురు పుట్టినరోజో నాడు మనం ఈ యొక్క శాలువాలు వీటిని, నాకు మామూలుగానే నేను ప్రతి దగ్గర చెప్తాను, ఈ సన్మానాలు వద్దు, శాలువాలు వద్దు, పూలొద్దు, దండలు వద్దు, అభిమానం ఉంటే చాలు మనసులో. ఇవన్నీ పూల దండల కన్నా కూడా గొప్ప మన యొక్క భావన అని చెప్పి నేను చెప్తూ ఉంటాను. కాబట్టి మనందరం కూడా మాటల్లో కాదు, ఎక్కడో ఒక దగ్గర మొదలు పెట్టాలి. మొదలు పెడితేనే అది మన మాటలకు ఒక గౌరవం, మన మాటను మనం గౌరవించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇవాళ ఇక్కడికి విచ్చేసిన మనందరం కూడా సమయంలో ఎన్నో శుభకార్యం చేసుకుంటాం, బర్త్డేలు, యానివర్సరీలు, ఇంట్లో అదని ఇదని చేస్తాం. ఒక్క బిడ్డకి 250 రూపాయలు పెద్ద డబ్బు కాదు మనలాగా. కానీ వారికి ఆ విధంగా చేసి మనం తణుకులో పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా వినూత్నంగా చేశారు అని ప్రధానమంత్రి గారి మన్ కీ బాత్లో మన తణుకు తపాలా వ్యవస్థ ఈ ఆఫీస్ గురించి చెప్పాలి అనేటువంటిది నా ఆకాంక్ష. మీ అందరూ చేస్తే తప్పకుండా మనం మన్ కీ బాత్లో ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఇక్కడ శాలువాల సంస్కృతి పోవాలి, మనం ఏదైతే సుకన్య సమృద్ధి యోజనకి నాంది పలకాలి ఇక్కడ అని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
షూర్ మేడం, ఖచ్చితంగా మేడం, మీరు చేద్దాం మేడం.
కాబట్టి ఈరోజు చక్కటి అవకాశం నాకు కూడా కల్పించారు. ఈ విధంగా ఈ యొక్క స్కీమ్ గురించి తెలవటమే కాదు, మనందరం మాట్లాడాలి. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఈవేళ దేశంలో 4.5 కోట్లు ఈ యొక్క అకౌంట్స్ ఉన్నాయి సుకన్య సమృద్ధి యోజన కింద. భారతదేశ వ్యాప్తంగా 2015 నుంచి ఈనాటి వరకు 4.5 కోట్లు అకౌంట్స్ ఉన్నాయి. 3.3 లక్షల కోట్లు డిపాజిట్లు చేస్తున్నారు తల్లిదండ్రులు పిల్లలకి.
అంటే ఈ యొక్క డబ్బు ఇంతకు ముందు చెప్పినట్లుగా కాంపౌండింగ్ అంటే వడ్డీ మీద వడ్డీ. మీకు మార్చి 31కి మన అకౌంట్లో పడితే మళ్ళీ అది ప్రిన్సిపల్ అవుతుంది, మళ్ళీ దానికి వడ్డీ వస్తుంది. ఈ విధంగా కాంపౌండింగ్ అవుతే ఎవ్వరికి కూడా ఆడపిల్ల పెళ్లి భారం కాదు. ఆడపిల్ల పెళ్లి అందంగా ఆనందంగా జరుపుకునేటువంటి పరిస్థితి ఉంటుంది మనం ముందు నుంచి దాచిపెట్టుకుంటే. ఆడపిల్ల చదువు మనకి భారం కాదు. ప్రభుత్వం అనేక అవకాశాలు కల్పిస్తుంది, బ్రహ్మాండమైన స్కూల్స్ ఇస్తుంది, బ్రహ్మాండమైన కాలేజీలు ఉన్నాయి. ఇంకా పై చదువు చదువుకుంటానికి ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ లాంటివి ఉన్నాయి, అనేక సదుపాయాలు కల్పిస్తుంది. చదివించాలి బిడ్డని, ఆ తర్వాత బిడ్డ భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. కాబట్టి తల్లులు మరీ ముఖ్యంగా ఈ యొక్క పథకాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోండి. మీ డ్వాక్రా గ్రూపుల్లో ఈ యొక్క స్కీమ్ గురించి మాట్లాడండి. ఎందుకంటే మీ ప్రతి గ్రూపుకి మనకి ఈవేళ ఒక బ్రహ్మాండమైనటువంటి నెట్వర్క్ భారతదేశంలో మహిళలకి ఉంది అంటే కేవలం అది డ్వాక్రా మూలంగా. ఈ యొక్క డ్వాక్రా వ్యవస్థలో మన ఒట్టి తణుకు టౌనే తీసుకుంటే దాదాపు 15-16 వేల మంది ఉన్నారు. ఒక్కొక్క నియోజకవర్గానికి దాదాపు 40,000 మంది వరకు డ్వాక్రా గ్రూపుల్లో సభ్యులు ఉన్నారు. అందులో అందరికీ చిన్నపిల్లలు ఉండకపోవచ్చు, కానీ ఆ పెద్ద తల్లికి ఒక కూతురు మనవరాలు ఉంటుంది కదా, కనీసం పక్కింట్లో అయినా ఉంటుంది కదా. కానీ ఈ స్కీమ్ గురించి చాలామందికి తెలియదు. ఎందుకంటే ప్రభుత్వం ఎక్కువగా అడ్వర్టైజ్ చేయలేదు, అడ్వర్టైజ్మెంట్ మహా ఖర్చుతో కూడుకుంది. కానీ అన్నిటికీ మించినటువంటి పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఏంటి అంటే మన మహిళలు మాట్లాడటం అనేది మనందరం కూడా గమనించాలి. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన మీ అందరూ కూడా డ్వాక్రా సంఘాల్లో సభ్యులు, అధికారులు కూడా మీకు ఈజీ ఏమంటే ప్రతి దగ్గర కూడా ఈ రిసోర్స్ ఆఫీసర్స్ అంటారు అనుకుంటా, రిసోర్స్ పర్సన్స్ ఏదో అంటారు ఆర్పీలని, వాళ్ళ కింద మొత్తం డ్వాక్రా సంఘాలన్నీ కూడా ఆ ఆర్పీ చేతిలో ఉంటుంది. మీరు వీళ్ళందరూ ప్రతి నెల ఒకసారి సమావేశం అవుతూ ఉంటారు మండలాల వారీగా. అది నాకు పూర్తి వివరాలు కరెక్ట్గా తెలియదు, కానీ వ్యవస్థ ఉంది. ఒక సమాచారాన్ని ఒక సభ్యురాలకు తెలియచేయటం అస్సలు కష్టమైనటువంటిది కాదు ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థలో. కాబట్టి మీరు ఒక్కసారి ఆ ఆర్పీని కలిసి ఈ యొక్క దీని గురించి కలిసి అవసరమైతే వాళ్ళ సమావేశాలకు మీరు వెళ్ళి వాళ్ళలో కానీ మీరు అవగాహన కల్పించినట్లయితే ఈ పథకాన్ని పూర్తి స్థాయిలో మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. మన ప్రాంతంలో ఈ యొక్క పథకం కింద 10 సంవత్సరాల్లోపు అమ్మాయిలు పథకంలో లేరు అనేటువంటి మాట ఇక్కడ ఉండకూడదని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంకొక చిన్న విషయం చివరిగా చెప్పేది ఏమంటే, ఇది కేవలం మామూలుగా ప్రభుత్వ పథకాలు అనగానే మనకేముంటుంది, ఇదేదో వైట్ కార్డు హోల్డర్కో లేకపోతే ఒక మన సంవత్సర ఆదాయము ఇంత లోపు ఉన్న వాళ్ళకో అనేటువంటి ఒక భావన ఉంది. కానీ ఈ స్కీమ్కి లేదు. అందుకే మన ఎస్పీ గారు కూడా వారి కూతురికి పెట్టారు. నేనైనా పెట్టుకోవచ్చు, అంతే కదండి, నేనైనా పెట్టవచ్చు, మీరైనా ఎవరైనా పెట్టుకోవచ్చు. మన ఆదాయము లక్షల వేల కోట్ల అన్నది కాదు. ప్రతి బాలిక కూడా 10 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి బాలిక ఈ యొక్క పథకానికి అర్హులు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎప్పుడైతే మనం తీసుకుంటామో మన సొసైటీలో ఒక ఫాల్స్ ఫీలింగ్, నేనేదో ప్రభుత్వ పథకం తీసుకున్నానంటే నన్ను ఏమనుకుంటారో, చిన్నగా చూస్తారో. కొన్ని మనకు మన దేశంలో కొన్ని కొన్ని ఇంకా ఉన్నాయి. ప్రతిదీ కూడా మన కోసం కన్నా సమాజం కోసం ఎక్కువగా మనం ఆలోచించి బ్రతుకుతూ ఉంటాం. ఎటువంటిది అక్కర్లా. ఇది గౌరవప్రదంగా మన కూతురు భవిష్యత్తు కోసం, భద్రత కోసం, చదువు కోసం, పెళ్లి కోసం చేసుకునేటువంటి ఒక సేవింగ్ కాబట్టి ఇది ప్రభుత్వాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా మన కాంపౌండ్ ఇంట్రెస్ట్తో వస్తుంది. కాబట్టి మనందరం కూడా మన పిల్లలైతే పిల్లలు, మనవరాళ్ళు అయితే మనవరాళ్ళు ఇప్పటి నుంచి ప్రభుత్వ పథకంలో భాగస్వాములు అవుదాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి మరి సోదరీమణులు, పిల్లలు అందరికీ, ముఖ్యంగా నాకు అవకాశం ఇచ్చినటువంటి హరికృష్ణ ప్రసాద్ గారికి, డిపార్ట్మెంట్ వారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
Thank you very much madam. మేము స్పృశించిన విషయాలు కూడా మీరు స్పృశించి.